మహోన్నతుడైన దేవ, సర్వశక్తిమంతుడా, సర్వాధికారమైన దేవ, నీకు స్తోత్రములు. సమస్తములు సృజించిన దేవా ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. భూమి ఆకాశములు సృజించిన దేవుడవు నీవే తండ్రి. మా ప్రభా తండ్రి, మమ్ములను ఒక్కొక్కలను కూడా నేను ప్రత్యేక రీతిలో సృజించినటువంటి దేవానికి స్తోత్రములు ప్రభా. ప్రభా, మా పట్ల మీకున్నటువంటి ప్రేమ, మీకున్నటువంటి ఆసక్తి, మీకున్నటువంటి వాత్సల్యం, వీటన్నిటిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మమ్మల్ని ఎంతగా ప్రేమించావంటే, ఈ లోకంని ఎంతగానో ప్రేమించావు కాబట్టి నీ అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించిన దేవా నీకు స్తోత్రం. ఈ క్రిస్మస్ సమయంలో తండ్రి నీ యొక్క రాకడను మేము ధ్యానించుకుంటున్నాం ప్రభా. నీ రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నువ్వు ఆల్రెడీ వచ్చి తండ్రి ఈ లోకంలో మాకందరికీ రక్షణ కల్పించిన దేవా నీకు స్తోత్రములు. ఆ సంబరాలు జరుపుకోవడానికి మాత్రమే మేము ఎదురు చూస్తున్నాం. కేవలం సంబరాలు జరుపుకోవడం కాదు, కానీ మా తండ్రి దేవా నిన్ను గురించి ఇతరులకు చెప్పడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను మహిమపరచడానికి, నీకు అత్యధికమైనటువంటి ఆరాధన ప్రేమపూర్వకంగా పూర్ణ హృదయంతో ఆరాధన సమర్పించడానికి మాకు సహాయం చేయండి తండ్రి ప్రభా. అంతేకాదు, నీ ప్రేమను ఇతరులకు పంచడానికి మాకు సహాయం చేయండి. అవును ప్రభా, మీరు మాకు ఇచ్చినటువంటి ఎన్నో గొప్ప విషయాలను బట్టి తండ్రి మాకున్నంతలో ప్రభా మేము ఇతరులకు సహాయం చేసే కృపను, ఆ దయగల గుణాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీవెంత అద్భుతకరుడవు తండ్రి. ఈ దినము ఈ పెందలకడ మమ్మల్ని సజీవంగా ఉంచినందుకు నీకు వందనాలు. రాత్రి అంతయు కాపాడిన దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి, ఉదయకాలమున ప్రభా మేము సంతోషంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతిస్తుంటుండగా నాయనా మీరు మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా మనవులు ఆలకించండి ప్రభా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం. ఎందుకంటే మేము ఇతరుల అపరాధములు క్షమించకుండా నీ సన్నిధిలోనికి రాలేము. మా తండ్రి కృప చూపించండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఈ దినం తండ్రి మీరు ఎన్నో వాగ్దానాలు అనుదినం మాకు ఇస్తుంటున్నారు. మా ప్రభా తండ్రి, నీ యొక్క ఆజ్ఞలను గైకొంటే మీరు ఎలాంటి మేలులు మాకు చేస్తారు అన్న విషయంలో తండ్రి యెషయా గ్రంథంలో అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి ప్రభా. మా తండ్రి దేవా, నిన్నటి దినంన మేము చదువుకున్నాము తండ్రి, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన నీ క్షేమము నది వలె, నీ నీతి సముద్ర తరంగం వలె ఉండును అని చెప్పారు కదా ప్రభా. దానికి కంటిన్యూస్గా తండ్రి ఈ దినము ప్రభా పంతొమ్మిదవ వచనము, నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును, వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరువబడదు. ఎంత గొప్ప వాగ్దానం తండ్రి. యెషయా గ్రంథం నలభై ఎనిమిది పచ్ పంతొమ్మిదవ వచనం ప్రభా.
తండ్రి, నీవు ఎంతగా గొప్పగా తండ్రి మా సంతానంలో జ్ఞాపకం చేసుకుంటున్నందుకు నీకు వందనాలు. అబ్రహామును తండ్రి అదేవిధంగా మీరు ఆశీర్వదించారు ప్రభా. అబ్రహాంకు నాయన మరి ఇస్సాకు ద్వారా నాయన ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రములను లెక్కింపలేనంత ఆ గొప్ప జనాన్ని మీకు ఇస్తానని మీరు ఆ వాగ్దానం ఇచ్చారు తండ్రి. ఇసుక రేణువుల వలె నీ సంతానం ఉంటుందని చెప్పారు ప్రభా. నీకు వందనాలు ప్రభా. అదేవిధంగా ప్రభా మీరు ఇప్పుడు మాకిస్తున్నారు. మేము ఎప్పుడైతే నీ వాగ్దానాన్ని గైకొంటామో, నీ యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే ప్రభా మీరు మాకు ఈ విధమైనటువంటి గొప్ప వాగ్దానం ఇస్తున్నారు ప్రభా. మా జీవితంలో మాకు శాంతిని అనుగ్రహిస్తారు. మా క్షేమం నదిలాగా ఉంటుంది, మా నీతి సముద్ర తరంగం వలె ఉంటుంది, మా సంతానము ఇసుక వలె విస్తారమగుతుంది ప్రభా. మా గర్భఫలము దాని రేణువుల వలె, అంటే ఇసుక రేణువులు ఎంత చిన్నవి, ఇసుక రేణువులు లెక్కింపలేము, అంత గొప్పగా రేణువుల వలె మా మా యొక్క గర్భఫలమును విస్తరింపజేస్తానని చెప్తున్నందుకే నీకు వందనములు ప్రభా. అంతేకాదు తండ్రి, మా సంతానమును మీరు విశ్వాసి నిలబెడతారు తండ్రి. నీ సన్నిధి నుంచి కొట్టివేయబడకుండా మరువబడకుండా ఉంచుతారు. ఎంత గొప్ప విషయం ప్రభా తండ్రి. అవును ప్రభా, మా సంతానం గురించి మేము ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాము. మా సంతానం గురించి ఎప్పుడు కూడా దిగులు పడుతూ ఉంటాం తండ్రి. ఓ ప్రభా, ఎంతోమంది తండ్రి తమ పిల్లలు ఇంకా సన్ నీ రక్షణలోనికి రాలేదని ప్రభా ఎంతోమంది తండ్రి దుర్వ్యసనాలకు బానిసలైన బిడ్డలను గురించి చూసి ఎంతగానో దిగులు పడుతూ దుఃఖిస్తూ ప్రభా నీ వారి కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నారు. మా ప్రభా తండ్రి, మీరు ఎంత గొప్ప దేవుడు తండ్రి ప్రభా. ఏ మా మేము నీ యొక్క ఆజ్ఞలను అనుసరిస్తే తండ్రి మా సంతానం మరువబడదు, నీ సన్నిధిలో ఆ మరి ఆ సంతానాన్ని మీరు కొట్టివేయరని ఎంతగానో గొప్పగా వాగ్దానం ఇస్తున్నారు. దయ ఉంచండి మా ప్రభా, దయ ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షణలోనికి తీసుకురండి. ఎంతమందినైనా ప్రభా వారి యొక్క జీవితాలలో నిన్ను అంగీకరించక ఉన్నారు మా ప్రభా. ఎంతమంది అయితేనైనా ఇంకా తమ హృదయాలలో విశ్వసించలేక ఉన్నారు, ఎంతమంది అయితే ఇంకా ప్రభా మరి సిలువ విలువను తెలుసుకోలేకుండా ఉన్నారు, ఎంతమంది కేర్లెస్గా కొట్టివేస్తున్నారు ఏసయ్య అనే ఆ ఏసయ్య త్యాగము అనే దాన్ని కూడా వారు కొట్టివేస్తున్నటువంటి కొంతమంది ఉన్నారు ప్రభా. మరి లాజికల్గా థింక్ చేసే వాళ్ళు ఉన్నారు ప్రభా. లాంటి వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఈ పెందలకడ ప్రార్థన సమయము నేను ఆ విధంగానే నాయన ప్రభా ఆ ప్రేరణతోనే ప్రారంభించినటువంటిది. రక్షణ లేని వారి కొరకు రక్షణ కావాలని ప్రభా, అలాంటి వారి కొరకు ప్రార్థన చేయాలనే ఉద్దేశంతోనే మా తండ్రి నైనా ఈ యొక్క ప్రార్థన పరిచర్యను ప్రారంభించాం ప్రభా. మా తండ్రి దేవ, ఈ ప్రార్థన పరిచర్యలో ఎంతోమంది ఏకీభవిస్తూ అనుదినము నాతో పాటు ప్రార్థన చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు. ఈ ఏ ఒక్కరు కూడా నాయన తొలగిపోకూడదు, నీ సన్నిధిలో నుంచి తొలగిపోకూడదు నాయన ప్రభా. నీవు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానం మరువబడదు, విడువబడదు తండ్రి. గొప్ప దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరిని రక్షించుకో ప్రభా, ప్రతి ఒక్కరిని రక్షించు. మాకు చేత కాదు తండ్రి ప్రభా, మాకు చేత కాదు నాయన. అవును ప్రభా, రక్షించితే మీరు రక్షిస్తే రక్షించబడతారు ప్రభా, మీరు మళ్ళిస్తే మళ్ళించబడతారు తండ్రి ప్రభా, మీరు మారిస్తే మార్చబడతారు. మీరు నూతన మనసు ఇస్తే వారికి నూతన మనసు కలుగుతుంది, నూతన స్వభావాన్ని పెట్టగలవు. రాతి గుండెని తీసివేసి మాంసగుండెని పెట్టగలిగిన శక్తిమంతుడు కూడా నీవే కదా ప్రభా. నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా ప్రతి ఒక్కరిని రక్షణలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఓ ప్రభా తండ్రి, టేక్ it easy పాలసీలో అనేక మంది వెళ్తూ ఉన్నారు ప్రభా. అంతా మంచిదే, అంతా ఏదైనా చేయొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, మరి దేవుడు ప్రేమ గలవాడు అయితే అది కాదు నాయన ప్రభా. ప్రేమ ఉంది అయితే ఆ ప్రేమలో కొన్ని షరతులు ఉన్నాయి. షరతులు లేని ప్రేమనే ప్రభా. అయినప్పటికీ కూడా దేవుని నీ ఆజ్ఞలను మేము గైకొనాలి కదా. ఆ ఆజ్ఞలను గైకొంటేనే కదా నాయన ఆ షరతులు లేని ప్రేమ. మా తండ్రి దేవ దయ ఉంచండి, సహాయం చేయండి నాయన. మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారు. అవును ప్రభా, నిజమే తండ్రి. కొంతమందిని ప్రభా మీరు ఎంతగానో అనుకోని రీతిగా వాళ్ళను మార్చేస్తారు. అవును ప్రభా, నీకు విరోధంగా ఉన్నటువంటి వాళ్ళను అనేకులు మార్చబడ్డారు, నరహంతకులు మార్చబడ్డారు ప్రభా, తాగుడుబోతులు మార్చబడ్డారు నాయన. మా ప్రభా, నీకు విరోధంగా పనిచేసేవాళ్ళు, మరి దొంగలు, మరి హత్యలు చేసేవాళ్ళు ప్రభా అందరూ కూడా మార్చబడ్డారు నాయన. అలాంటి గొప్ప కృప కలిగిన దేవుడు ప్రభా, నీకు ఆ విధమైనటువంటి తేడా ఏం లేదు. మనుషులందరినీ నువ్వు ప్రేమిస్తున్నావు ప్రభా. ప్రతి ఒక్కరిని తండ్రి నీ ప్రణాళికలో ఉంచుకున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే నీకు దూరంగా ఉంటున్నారో వారందరినీ నీ వైపునకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి పౌలు సౌలుగా ఉన్నప్పుడు తండ్రి ఎంతగానో వ్యతిరేకి అయితే తండ్రి అతన్ని మీరు మార్చుకున్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఒక్కసారి నీ ముఖ దర్శనం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, నీ ముఖ దర్శనంతో ప్రతి ఒక్కరు మారిపోతారు దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి నాయన, నీ ప్రణాళిక ప్రతి ఒక్కరి పట్ల ఉన్నది. తగిన కాలమున ప్రతి ఒక్కరిని మీరు మారుస్తానని చెప్పారు తండ్రి. యెషయా గ్రంథంలోనే మీరు ఇచ్చిన వాగ్దానంను జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీ జనులందరూ నీతిమంతుల ఎందురు, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశంను శాశ్వతంగా స్వతంత్రించుకుంటురని చెప్పారు కదా. ఆ విధంగానే ప్రభా ప్రతి ఒక్కరిని మీరు తగిన కాలంన మార్చి వాళ్ళను తండ్రి నిన్ను నీవు మహిమపరుచుకుంటావు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, మరి మా సంతానముని బట్టి మా మా పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకొని తండ్రి, మా కుటుంబాలలో ఉన్నటువంటి పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మా పిల్లలను మేము చక్కగా పెంచడానికి సహాయం చేయండి, మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. నీ మార్గంలో పెంచడానికి ప్రభా మాకు కావాల్సిన ఆత్మీయ జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, లోకం ఎంత భయంకరంగా ఉన్నది. ఈ భయంకరమైన లోకంలో ప్రభా మా పిల్లలను సరైన మార్గంలో పెంచాలంటే ఎంత కష్టం తండ్రి. మాకు కూడా నీ యొక్క జ్ఞానం అవసరం ప్రభా. ఆత్మీయ జ్ఞానము, వివేచన సమస్తము అవసరం తండ్రి. ఆ జ్ఞానంతో మేము పిల్లలను చక్కగా పెంచి నీ బిడ్డలుగా చేయగలగడానికి సహాయం చేయండి ప్రభా. మా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా నాయన నీ కొరకు జీవించేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా తండ్రి, ఈ పెందలకడ తండ్రి నీ సన్నిధిలో మేము మా కుటుంబాలన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలలో ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ సమస్యలను తొలగించండి, మనస్పర్ధలను తొలగించండి. ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, ఈ దినం తండ్రి ఉద్యోగ జీవితాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీ కాపుదలలో భద్రంగా కాపాడండి. వారి ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. ఎవరెవరైతేనైనా ఉద్యోగాల కొరకు ప్రార్థిస్తూ నీ వైపు చూస్తున్నారు అలాంటి వాళ్ళందరినీ ప్రభా దయ ఉంచి దీవించినైనా వారికి తగినటువంటి ఉద్యోగం అనుగ్రహించండి, లేదా ఒక మంచి మార్గమును వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నిరాశకు గురి కాకుండా, కృంగుదలకు గురి కాకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, మరి వివాహ ప్రయత్నములు కాలే సఫలం కాలేదని ఎంతోమంది దిగులుతో నిరాశతో ఉంటుండగా అలాంటి వాళ్ళను కూడా మీరు ఆశీర్వదించినైనా వారిలోనైనా ఆ నిరాశను తొలగించండి. నీ వైపు చూస్తూ తగిన కాలంలో మీరు తప్పకుండా ఒక మంచి సంబంధంను చూపిస్తారని, మీరు సిద్ధపరుస్తారని, ఏర్పాటు చేస్తారని నమ్మకంతో నీ వైపు చూస్తూ నిరీక్షణతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకొని తండ్రి, వారిలో ఉన్నటువంటి లోపములన్నింటినీ సవరించండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. ప్రతి ఒక్కరిని దర్శి దర్శించండి తండ్రి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా దేవ, అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు మా ప్రభా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భం గర్భంతో ఉన్నంత కాలము వారి గర్భస్థ శిశువును ఆరోగ్యంతో ఎదిగేలాగా చేయండి నాయన. మా ప్రభా తల్లికి బిడ్డకు చక్కటి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత, ప్రతి అస్వస్థత తొలగించి స్వస్థత అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా త్వరగా లేవనెత్తండి నాయన. ఐసీలో ఉన్న వాళ్ళను, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన వారి పట్ల వారికి ఈ దినము ఏ సర్జరీ జరగవలసి ఉన్నదో, ఏ ఏ ప్రొసీజర్ జరగవలసి ఉన్నదో, కీమోథెరపీనా, డయాలసిస్, ఇలాంటివన్నీ ఏ ఏవేవైతే వారు పొందుకుంటున్నారో వాటన్నిటి నుంచి నాయన వారు తన్ త్వరగా క్షేమంగా బయటకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. వారికి కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించండి తండ్రి. వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఉన్న ఆర్థిక భారములను తండ్రి దయ ఉంచి నాయన మరి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, అలాంటి వాళ్ళనందరినీ కూడా కనికరించండి. వారికి తగిన సహాయం చేసి నాయన వారిని కృంగుదల నుంచి లేవనెత్తండి ప్రభా. వారికి మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం. విడుదల యేసునామంలో కలుగునుగాక. ఏవైతే ఫండ్స్ రావాలనో అవన్నీ కూడా యేసునామంలో విడుదల కలుగునుగాక తండ్రి ప్రభా. ఏవైతేనైనా వాళ్ళు అమ్మకానికి పెట్టి ఉన్నారో అవన్నీ కూడా త్వర త్వరగానైనా అమ్ముడు పోవునుగాక ప్రభా. తండ్రి వారి సమస్యలన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ నీ యొక్క సన్నిధిలో నీ నీ సన్ నీ వైపు చూస్తూ నాయన ఎంతమంది నాయన ప్రార్థిస్తున్నారు, వారి ప్రార్థనలన్నీ అంగీకరించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరెవరు ఎలాంటి భయంకరమైన వేదనాకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నారో, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ప్రభా, భయంకరమైన నడుము నొప్పులు తండ్రి, మరి కండరాల నొప్పులతో తండ్రి అనేకమైన వ్యాధి అనేకమైన వ్యాధి బాధల చేత ప్రభా బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని చెవులలో, తలలో, ముక్కులో, గొంతులో, మరి స్టమక్లో ఉన్నటువంటి Problems, ఇంటెస్టైన్స్లో, లివర్లో, కిడ్నీస్లో ఉన్నటువంటి ప్రతి ప్రాబ్లంను ప్రభా యేసు నామంలో తండ్రి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఈ చలికాలం తండ్రి వృద్ధులు, చిన్నారులు ఎంతమందినైనా భయంకరమైన పరిస్థితులలో ఉన్నారేమో, సీజనల్ డిసీజెస్తో బాధపడుతున్నారేమో ప్రభా, అలాంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పెరాలటిక్ స్ట్రోక్తో నాయన బాధపడుతున్నటువంటి వాళ్ళను త్వరగా లేవనెత్తండి తండ్రి ప్రభా. త్వరగా వారు లేచి నడవగలగడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి ఆ కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి మా తండ్రి. ఎంతమంది అయితేనైనా ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి ఆ భయంకరమైన ఒంటరితనము తండ్రి, ఆ బాధ నుంచి నాయన విడుదల యేసునామంలో కలుగును గాక. మా తండ్రి దేవా, కుటుంబంలో ఆదరణను అనుగ్రహించండి, ఓదార్పును అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. ఆర్థికమైన ఇబ్బందులన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరి తల్లులను తండ్రి, ఒంటరి మహిళలను మా ప్రభా తండ్రి, ఇంకా శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారిని, వితంతువులను, దిక్కులేని వారిని, అనాథలను ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ క్రిస్మస్ సమయంలో తండ్రి మేము వారిని అందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి ఏదైనా సహాయం చేయగలుగుటకు సహాయం చేయండి. అంగవైకల్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. వారికి ఉన్న సమస్యలను తొలగించండి దేవా ప్రభా. మానసిక రుగ్మతలతో బాధపడుతున్న వారిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా.
నీ సేవకులను ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరూ నీ సేవను అద్భుతంగా జరిగిస్తున్నారు. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానములు అనుగ్రహించండి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి మా మా దేశంలో శాంతి సమాధానములు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఈ దినమంతా విద్యార్థులను అధికంగా కాపాడండి తండ్రి. వారందరూ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు. అందరూ నాయన అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు ప్రభా. నాయన టెన్త్ క్లాస్ విద్యార్థులు, ఇంటర్ విద్యార్థులు, ఇంకా డిగ్రీలు చదువుతున్నటువంటి వారు ప్రభా నాయన, ఇంకా ప్రొఫెషనల్ కోర్సెస్లో ఉన్నటువంటి వారు, ప్రతి ఒక్కరిని కూడా విద్యార్థులను దీవించి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి ప్రభా, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి, టైం మేనేజ్మెంట్ చేసుకునే కృపను దయచేయండి మా ప్రభా. నీ యందు భయభక్తులు కలిగి సరి అయిన ఆలోచనలు కలిగి నాయన నీ వైపు చూస్తూ వారు నీపైన ఆధారపడి చదువుకునేలాగున కృప చూపించి చక్కటి ఉత్తీర్ణత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. తండ్రి, గొప్ప దేవ, ప్రేమ కలిగిన దేవ, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.